సో మరొక ఇంట్రెస్టింగ్ మ్యాచ్ జరగబోతుంది పంజాబ్లో, Punjab Kings versus Chennai Super Kings. And Chennai Super Kings of course చాలా ట్రెమండస్ ప్రెషర్లో ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే ఫస్ట్ విక్టరీ తర్వాత వరుసగా డిఫీట్స్ ఎదుర్కోవాల్సి వచ్చింది. And that too home crowd ముందు వాళ్ళు ఓడిపోవడం అనేది this season not good for them actually, because ఎప్పుడు కూడా చెన్నైలో మ్యాచెస్ జరుగుతున్నప్పుడు వాళ్ళు అద్భుతంగా ఆడుతుంటారు అండ్ చాలా రేర్గా ఓడిపోవడం చూస్తుంటాం. But nothing has gone well for them excepting the first match against Mumbai. And చాలా స్ట్రగుల్ అవుతున్నారు, కాంబినేషన్స్ వర్కౌట్ కావటం లేదు. ఈవెన్ లాస్ట్ మ్యాచ్లో కూడా వాళ్ళు కాన్వేని తీసుకువచ్చారు, still that didn't work out for them. And captain Ruturaj Gaikwad కూడా చెప్పుకోదగ్గ ఫామ్లో కనబట్టలేదు. అండ్ మిడిల్ ఆర్డర్లో కూడా అంత పెద్ద ఫామ్ ఎవరు కనబరచడం లేదు. Dube is not doing well and Deepak Hooda స్టార్టింగ్లో ట్రై చేశారు, త్రిపాఠిని ట్రై చేశారు, but nobody has done well for them. And బౌలింగ్లో కూడా కొంచెం డిసప్పాయింటింగ్ పర్ఫార్మెన్సెస్ కనబరుస్తున్నారు. So they have to be at their best in the match against Punjab Kings. ఎందుకంటే పంజాబ్ కింగ్స్ కూడా ఫస్ట్ టూ మ్యాచెస్ చాలా చక్కగా ఆడిన తర్వాత మళ్ళీ వాళ్ళు రాజస్థాన్ రాయల్స్ చేతిలో ఓడిపోయినారు. And that actually decision backward అయిపోయింది, because అనే బ్యూటిఫుల్ బ్యాటింగ్ వికెట్ వాళ్ళు రాజస్థాన్ బ్యాటింగ్ చేయమని కోరడం and Rajasthan put up a decent total actually. 200 was very good for them actually. And దాన్ని చేజ్ చేయడంలో చాలా కష్టపడ్డారు. దానికి అఫ్కోర్స్ కారణం జోఫ్రా ఆర్చర్ యొక్క అద్భుతమైనటువంటి స్పెల్, ఓపెనింగ్ స్పెల్. అతడు స్టార్టింగ్లోనే ఆర్యాను అండ్ అదే రకంగా కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ను అవుట్ చేశాడు. సో దాంతో ట్రెమండస్ ప్రెషర్ క్రియేట్ చేయగలిగారు. ఒక మంచి విక్టరీ రాజస్థాన్ రాయల్స్ సాధించింది. సో ఈ మ్యాచ్లో డెఫినెట్లీ పంజాబ్ కింగ్స్ పైన ప్రెషర్ ఉంటుంది, ఎందుకంటే they are also one of the ఫేవరెట్స్గా బరిలోకి దిగారు ఈ టోర్నమెంట్లో. అండ్ ఫస్ట్ టూ మ్యాచెస్లో ఎక్కడ కూడా కష్టపడ్డట్టుగా కనబడలేదు. గుజరాత్ను గుజరాత్లో ఓడించారు, ఆ తర్వాత లక్నోలో ఓడించారు. And two big scoring matches అవి కూడా. బట్ థర్డ్ మ్యాచ్లో చాలా తడబడ్డారు, అనుకున్నట్టుగా ఏది కూడా వర్కౌట్ కాలేదు వాళ్ళకు. అండ్ ఒకసారి సడన్గా ఎక్స్పోజ్ కావడం చూసాం. So they will be under pressure actually in this match against Chennai. And Chennai of course victories ఇప్పటి నుంచి మ్యాండటరీగా మారాయి, ఎందుకంటే ఫస్ట్ గేమ్ తర్వాత 3 డిఫీట్స్ అనేది సడన్గా వాళ్ళకు ప్రెషర్లోకి నెట్టేసింది. And Ruturaj Gaikwad team has to do well. Dhoni of course చివరిలో వచ్చా కానీ మంచి ఫామ్లోనైతే కనబడుతున్నాడు. అండ్ అతను కొంచెం టాప్ ఆటలు ఆడితే ఇంకా బాగుంటుందని చెప్పి అందరూ అనుకుంటున్నారు, ఎందుకంటే ఇప్పటికీ there is something left in him అని చెప్పి ప్రూవ్ చేస్తూనే ఉన్నాడు. అండ్ అతని రిటైర్మెంట్ స్పెక్యులేషన్స్ కూడా కరెక్ట్ కావని చెప్పి కూడా అతడు తెలియజేశాడు, because he told in one interview recently. ముఖ్యంగా ధోని ప్రతిసారి రిటైర్ అవుతారా రిటైర్ అవుతారా అన్నటువంటి క్వశ్చన్స్ ఎదురవుతూనే ఉంటాయి. బట్ క్లియర్గా చెప్పాడు కూడా ఒక పర్టికులర్ ఇంటర్వ్యూలో, టోర్నమెంట్ స్టార్ట్ కాకముందు 1 మంత్ బిఫోర్ అతడు డిసైడ్ చేశాడని చెప్పి, and if his body doesn't permit him he will retire అని చెప్పి. అండ్ రీసెంట్గా అతని పేరెంట్స్ కూడా ఫస్ట్ టైం రావడంతో చాలా స్పెక్యులేషన్స్ కూడా మ్యాచ్లు ఎదురయ్యాయి. బట్ is not retiring అని క్లియర్గా చెప్పడం అనేది good news for Chennai. And but they have to do well actually, ఎందుకంటే సడన్గా వాళ్ళు ప్రెషర్లోకి వచ్చారు 3 మ్యాచెస్లో ఓడిపోయి. అండ్ that home crowd ముందు ఓడిపోవడం అనేది చాలా అరుదుగా చూస్తుంటాం. But this year it happened actually, because వాళ్ళకి ఇంకా కాంబినేషన్స్ ఏవి కూడా సరిగ్గా వర్కౌట్ కావటం లేదు. అండ్ బౌలింగ్లో Khaleel Ahmed is doing a good job, Noor is doing a good job, and Pathirana of course couple of మ్యాచెస్లో మంచి బౌలింగ్ కనబరిచారు. బట్ అశ్విన్ అండ్ జడేజా కొంచెం ఇంకా అనుకున్నట్టుగా వాళ్ళు పర్ఫామ్ చేయలేదు. And if they live up to the expectations, because they are pinning lot of hopes on this particular pair. Two అద్భుతమైనటువంటి స్పిన్నర్స్ ఉన్నారు అండ్ ఎక్స్పీరియన్స్ ఉంది వాళ్ళకు. సో వాళ్ళు ఒకవేళ క్లిక్ అయ్యి వికెట్స్ తీసుకున్నట్లయితే that will be very good for Chennai Super Kings. And let's hope that they will make a comeback in the match against Punjab 11 at Chandigarh.